అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ ఒక స్పెషల్ రెసిపీ చూపించబోతున్నానండి మీకు. మా పిల్లలు ఇవి రోజ్ కుక్స్ అంటాము, మా పిల్లలు ఇష్టంగా తింటారు ఇవి. వాళ్ళు అడిగేసరికి చేశాను. ఇది నేను కేజీ క్వాంటిటీలో చేస్తున్నాను. కేజీ మైదా పిండికి, సారీ 1.5 కేజీ మైదా పిండికి కేజీ చక్కెర అండి. ఇది మనం చక్కెరని ముందుగా మిక్సీ పట్టుకుందాము, లేదంటే కరిగేదానికి టైం పడుతుంది వాటర్లో. ఇలా చక్కెర అంతటిని, అంటే 1.5 కేజీ పిండి అని చెప్పాను కదా, అందుకని కేజీ చక్కెర కొలుచుకొని మిక్సీ పడుతున్నాను. ఇది ఒకేసారి బైండ్ అవ్వకపోయినా 2-3 బ్యాచ్లుగానైనా కొలుచుకున్న క్వాంటిటీని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు నేను ఈ గిన్నెలో కలపబోతున్నాను కాబట్టి దీంట్లో మిక్సీ పట్టాను. ఇది కేజీ చక్కెర అని చెప్పాను కదా. ఇప్పుడు ఇందులోకి నేను 1.5 కిలో మైదా పిండి వేస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి, ఒక్కటి కూడా ఫెయిల్ అవ్వము, చాలా నీట్గా వస్తాయి. మనం ఈ పిండి ప్రాసెస్ అంతా కలుపుకునేటప్పుడే బాండీ ఆయిల్ పెట్టుకొని దీనికి సంబంధించిన గెంటు ఉంటుంది కదా, దాన్ని ఆయిల్లో హీట్ చేసుకోవాలి. అది హీట్ అయితేనే మనకి ఇవి ఫ్లవర్స్గా వస్తాయి. 1.5 కిలో మైదా పిండి వేస్తున్నానండి. రోజ్ కుక్స్ అంటాము, గులాబీ పూలు అంటాము, రకరకాలుగా అంటాం కదా, అవి. ఇది ఇప్పుడు నేను చేయబోయేది. ఇది ఫస్ట్ 1 కిలో, ఒక సేరు, ఇంకొక హాఫ్ కిలో కూడా వేస్తున్నాను. అలాగే ఇంకొక హాఫ్ కిలో బియ్యం పిండి వేస్తామండి, అప్పుడే అవి క్రిస్పీగా వస్తాయి. ఇంకా చాలా వేసుకుంటారండి, కొబ్బరి పాలతో చేస్తారు, ఎగ్స్ వేసుకొని చేస్తారు. అవేంటంటే స్టాకు ఉండవేమో అనేది నా ఫీలింగు. ఇవైతే 1 మంత్ ఉన్నా అసలు మెత్తగా అవ్వవు, కరకర అంటుంటాయి. ఈ సైడ్ ఏంటంటున్నారా, నూగులు క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇందులో నూగులు కూడా వేసుకుంటాము, బాగుంటాయి. నూగుల వరకు కడిగేసి ఇట్లా క్లీన్ చేశాను. ఏదన్నా మట్టి అది ఏదైనా ఉంటుంది కదా, అందుకని అలా క్లీన్ చేసి పెట్టాను. ఇప్పుడు ఈ మూడింటిని కలిపి ఇందులో నూగులు కూడా వేసేస్తాను. ఇప్పుడు అసలు ఒక్కటి కూడా ఫెయిల్ అవ్వమండి, కరెక్ట్గా బాగా నీట్గా వస్తాయి. గెంటిలో కాగుతుంది కదా, చూపిస్తాను నేను మీకు ఆ గెంటి కూడా. ఇదిగోండి నూగులు, ఈ నూగులు కూడా ఇందులో వేసేసి మామూలు వాటరేనండి, చల్లటి వాటర్ వేసి కలుపుకున్నా సరిపోతుంది. కానీ కలిపే విధానంలో కూడా ఉంటుందండి, పలుచగా కలపకూడదు, అలానే మరీ తిక్కగా కూడా కలపకూడదు. నేను చూపిస్తాను ఇప్పుడు అది ఎలా అనేది. ఈ నూగులన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు వాటర్ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి ఇవన్నీ. మనం మిక్సీ పట్టాం కదా, చక్కెర ఈజీగా కరిగిపోతుంది, లేదంటే టైం పడుతుంది చక్కెర కరిగేదానికి. అప్పుడు మనకు అర్థం కాదు. ఒకవేళ వాటర్ వేస్తాం కదా, ఈ చక్కెర కూడా కరిగిందంటే లూజ్ అయిపోతుందా ఏమో, జారుగా అయిపోతుందేమో అని అనిపిస్తుంది. మనం ఇలా మిక్సీ పట్టి వేసుకున్నామంటే కరెక్ట్గా తెలుస్తుందండి పిండి మెజర్మెంట్స్ అనేది. ముందు ఇదంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు వాటర్ వేస్తున్నా. ఇదిగోండి, ఇప్పుడు బాగా కలిపాను కదా, ఇంకా ఉండలు ఉన్నాయి, నూగులు నెమ్ముంది కదా, అందుకనేసి మనం వాటర్ వేసినప్పుడైనా సరిపోతుంది. నీళ్ళు ఇవ్వమంటే ఇంతసేపు ఇచ్చారండి మా పిల్లలు. వాళ్ళు వాటర్ ఇచ్చే వరకు ఇది కలుపుకుంటూ కూర్చున్నాను నేను అట్లాగే. అదిగోండి, వాటర్ వేస్తున్నారు ఇప్పుడు. గట్టిగా ఏం అవసరం లేదు, మనం కలిపేటప్పుడే మనకు అర్థమైపోతుంది. ఒకటి రెండు సార్లు చేసామంటే ఈజీగా వచ్చేస్తాయండి. ఈ పిల్లలకి స్నాక్స్ కింద అట్లా బాగుంటుంది. పిల్లలు హాస్టల్లో అట్లా ఉన్నప్పుడైనా ఇవి చేసి పంపించామంటే బయట ఫుడ్ అది తినకుండా ఉంటారు. ఇంకెట్లాగో హాలిడేస్ కదా, ఇంటికి వచ్చున్నారు కదా, వాళ్ళు చేయమంటే చేశాను. ఇదిగోండి వాటరు. ఈ వాటర్ ప్లేస్లో కోకోనట్ మిల్క్ కూడా కలుపుకుంటారు, అవి కూడా టేస్ట్ ఇంకా బాగుంటాయి. ఇవంతా బాగా ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు కట్టకూడదు. మనం ఇలా పిసికినట్టుగా కలపాలి. అప్పుడు మనం వేసిన చక్కెర పొడి కూడా ఈజీగా మెల్ట్ అయిపోతుంది. బాగా ఇలా కలిపేసుకోవాలండి. మీరేమేం చేసుకున్నారండి ఇలా సమ్మర్ హాలిడేస్లో పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు? నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి, నేను పిండిని చెప్పాను కదా, ఇట్లా జారుగా ఉంటే సరిపోతుంది. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ థిక్గా ఉండకూడదు. ఈ క్వాంటిటీ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఆ గంటి హీట్ అయింది కదా, మనం ఇట్లా వేస్తూ ఉంటేనే పువ్వులు వదిలేస్తాయి అంతే. అలా ఒకరం వేస్తుంటే ఒకరం తీస్తున్నామంటే 1 అవర్లో అయిపోతుందండి. ఎంత ఈజీగా అయిపోతుందో, చాలా ఫాస్ట్గా చేయొచ్చు. అలాగే టేస్టీగా కూడా ఉంటాయి. ఎంతైనా మనం ఇంట్లో చేసుకునే టేస్టీయే కదా. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. ఇవి మామూలుగా స్టీల్ సామాన్ షాప్స్లో దొరుకుతాయి ఈ గంటెలు.
నేను అక్కడి నుంచి తెచ్చుకున్నాను. కాస్ట్ కూడా తక్కువే, ఎంత 100 70 ఉంటుంది అంతేను, అంతకన్నా ఎక్కువే ఉండదు. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా అండి హాలిడేస్లో? చెప్పండి, నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేస్తేనే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. అలాగే నేను ఏదైనా వీడియోస్లో చూపించడం పొరపాటుగా అన్నా నాకు కామెంట్ చేయండి. వీడియోస్ ఎలా ఉన్నది అనేది కూడా కామెంట్ చేయండి. ఇట్లా మనం 2-3 వేసిన తర్వాత మళ్ళీ అదే ఆయిల్లో గెంటి పెట్టాలండి. ఇంకొకటి, ఈ పిండిలో గెంటిని పూర్తిగా ముంచేయకూడదు, సగానికే ముంచాలి. పూర్తిగా ముంచేస్తే పువ్వు విడవదు, అతుక్కుపోతుంది. అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఆ గెంటి హీట్ అవుతుండాలి. ఆ గెంటి హీట్ అయితేనే ఆ పిండి అనేది గెంటికి పట్టుకుంటుంది, లేదంటే అస్సలు పట్టుకోదు. మధ్య మధ్యలో మనం మిక్స్ చేసుకుంటూ, ఈ నూనె పడుతుంది కదా, థిక్ అవుతుందండి ఈ పిండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనకి సరిపడే విధంగా కలుపుకుంటూ వేయాలి. మనం ఎలా ఆరబెడతాము, ఇప్పుడు మనం తీసి దాన్ని ఎలా ఆరబెడతాము అదే షేప్లో ఆరుతాయండి అవి. మనం వంకరగా వేస్తే వంకరగానే ఆరిపోతాయి, స్ట్రైట్గా వేస్తే స్ట్రైట్గానే ఉంటాయి. అది కూడా గమనించుకోవాలి. ఇదిగోండి అన్నీ చూసారు ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇవాళకి ఇదేనండి వీడియో.